ఇది కూడా నెగిటివ్నే. ఒక మాట చెప్పండి, మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శ్మశానం పక్క నుంచి కావచ్చు, ఇంకాస్త దూరం నుంచి కావచ్చు.
హ్మ్.
ఇప్పుడు శ్మశానంలో ఏం చేస్తారు అంటే ఈ శవాన్ని తీసుకుని వెళ్ళిన తర్వాత వస్త్రాలు మొత్తం తీసి పక్కన పడేస్తారు.
హ్మ్.
ఈ వస్త్రాలు గాలికి ఎగురు ఎట్లా కుట్లా రోడ్డు మీదకి వస్తూ ఉంటాయి.
హుహు.
వాటిల్ని మనం టచ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
అది ఒక రకమైన నెగిటివ్ ఆరా. అలాగే ఈ ఇది ఒక పెద్ద సబ్జెక్టు. ఒక మాట చెప్పుకోవాలంటే దయ్యాలు భూతాలు నన్ను చెప్పుకోవాలి అంటే పెద్ద సబ్జెక్ట్ ఇది. ఎవరైతే కోరికలు తీరకుండా అర్ధాంతరంగా చనిపోయేటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళు ఆత్మరూపంలో తిరుగుతున్నారని చెప్పడం అనేది తప్పనిసరిగా జరిగేటువంటి ప్రక్రియ.
ఆహా! ఓహ్!
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, నో డౌట్.
ఓహో!
దేవుడు ఉన్నాడు కదా, దయ్యం ఉంటుంది కదా, చీకటి ఉంది కదా, వెలుతురు ఉంటుంది కదా.
హ్మ్.
సో ఇలాంటి నెగిటివ్ ఏది ఎక్కడి నుంచి పట్టుకుంటుంది?
అవును. ఎక్కడి నుంచి?
హెయిర్ నుంచి పట్టు
ఆ! అందుకనే అంటారేమో విరబోసుకొని ఆడవాళ్ళు జడ విరబోసుకోకూడదు ఎప్పుడూను అని.
తిరగొద్దు. తలంటు స్నానం కానీ తల స్నానం కానీ చేసినప్పుడు కొద్దిగానే మాడిన నూనె ఎందుకు పెట్టుకోవాలి అంటే, ఎక్కడైతే మొత్తం తడి లేకుండా ఉండేటువంటి జుట్టు ఉంటుందో వాటి ద్వారా ఆత్మ ప్రవేశం జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
సో కాబట్టి ఆ కొద్దిగా తడి ఉన్నప్పుడు అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోతాయి.
ఆహా!
ఆ నూనె ఉంటుంది కదా కొద్దిగైనా, ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ పూసుకుంటారు, అరికాలు కూడా కొద్దిగా పెట్టుకుంటారు నూనె, అరికాలు కొద్దిగా అట్లా టచ్ చేసుకుని వెళ్ళిపోతారు.
అవునవునవునవును. నూనె. ఆహా!
సో కాబట్టి ఎక్కడి నుంచి కూడాను వేరే రకమైనటువంటి బ్యాడ్ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో మన ఒంట్లోకి రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఆడవాళ్ళు తప్పనిసరిగా తలంటు స్నానం కానీ తల స్నానం కానీ అభ్యంగన స్నానం కానీ చేసినప్పుడు తప్పనిసరిగా పెట్టుకోవాల్సింది.
ఆహా! హ్మ్. అంటే ఇప్పుడు ఈ నూనె అనేది ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా కొంచెం ఆహ్, త స్నానం చేసిన మాడుకి అలాగే అరికాలకి కూడా కంపల్సరీగా పెట్టుకోవాలంటారు లైట్‌గా.
తప్పనిసరి ఒక్క చుక్క చాలు నాన్న, ఒక చుక్క చాలు అరికాలకి.
చుక్క. ఆ!
మగవాళ్ళైతే కుడికాలికి, ఆడవాళ్ళైతే ఎడంకాలికి అరికాల్లో జస్ట్ అట్లా పూసుకొని వెళ్ళిపోతుంటారు.
ఓహ్!
అది పూర్వకాలం మంచి సంప్రదాయం ఉండేది నాన్న, అవన్నీ మనం మర్చిపోతున్నాం.
హ్మ్. ఓహో!